హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీకైతే హైదరాబాద్లోనే పెద్ద బస్ స్టాండ్ చూపిస్తున్నాను, MGBS అనమాట. MGBS అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి మహాత్మా గాంధీ బస్ స్టేషన్. ఇది వచ్చేసి మెట్రో పక్కనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మీకు కనపడేది ఏంటంటే మెట్రో అనమాట. మెట్రో దిగి వెనక గేట్ నుంచి వచ్చేస్తే మనం డైరెక్ట్ బస్ స్టాండ్లోకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు. అక్కడ మేమైతే ఎల్బీ నగర్లో ఎక్కేసి ఇక్కడ మెట్రో స్టేషన్ వెనక నుంచి అయితే వచ్చేసి లోపలికి డైరెక్ట్, ఇంకా మనం ఎక్కడే కానీ ఎక్కనవసరం లేదు, ఏ బస్సు ఎక్కనవసరం లేదు, లోపలికి బస్ స్టాండ్లోకి అయితే వచ్చేసాము. ఒక్కసారి అయితే అత్తయ్య మా ఇంటికి వచ్చినప్పుడు కడప బస్సు ఎక్కిద్దామనేసి వచ్చామన్నమాట. అప్పుడు నాకు బాగా ఐడియా ఉంది, ఇది పక్కనే వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు నుంచి MGBS అనమాట. ఇది మనం మెట్రో స్టేషన్ ఎక్కిన తర్వాత కూడా బస్ టికెట్ అదే తీసుకోవాలి మనం. MGBS అంటే డైరెక్ట్ ఇక్కడ స్టాప్ ఉంటుంది. పైన మెట్రో నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ దిగేసి లోపలికి వచ్చేసి ఇక మనకి కడప బస్సులు ఉంటాయి కదా, ఇంకా వాటికి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్లో కూర్చుంటే కడప, తిరుపతి, చిత్తూరు వెళ్ళే బస్సులన్నీ కూడా ఆ నెంబర్లోకి వచ్చేస్తే, ఆ నెంబర్ వచ్చేసి థర్టీ ఎయిట్ అలానే థర్టీ నైన్ ఆ మధ్యలో కూర్చుంటే వస్తాయన్నమాట బస్సులు. ఇదంతా కూడా చాలా పెద్ద బస్ స్టాండ్ అనమాట ఇది. ఇక్కడ లైన్గా ఉంటాయన్నమాట బస్సులు, ఏ ఊర్లో వెళ్ళే వాళ్ళకి ఆ ఊర్లో ఉంటాయి బస్సులన్నీ కూడా. మనం రిజర్వేషన్ చేసుకున్నప్పుడు అక్కడే టికెట్లోనే ఉంటుంది అనమాట, పలానా నెంబర్లో ఉండండి మీ బస్సు అక్కడికి వచ్చేస్తుంది అన్నట్టుగా అక్కడ ఉంటుంది. ఇక్కడైతే మా వాళ్ళు ముందు నడుస్తున్నారు, నేను వెనక నడుస్తున్నాను అనమాట. ఇవన్నీ చూసుకుంటూ నేను ఎప్పుడో కానీ ఇటు రామన్నమాట మేము, ఎందుకంటే మేము ఉండేది హయత్ నగర్లో కాబట్టి మా బస్సులు అటే వెళ్ళిపోతాయి అనమాట. హయత్ నగర్ నుంచి ఏపీకి వెళ్ళాలనుకుంటే అటే వెళ్ళిపోతే, కడప వెళ్ళడం మేము తక్కువ కాబట్టి ఇటు సైడ్ వచ్చే అవసరం అంత ఉండదు అనమాట. ఈ పెద్ద బస్ స్టాండ్కి వచ్చేది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఖాళీగా ఉంటుంది, కానీ పండగ టైంలో అయితే ఇదంతా ఫుల్ నిండిపోతారనమాట, మొత్తం ఖాళీ ఉండదు, అంత జనం ఉంటారు. చూస్తున్నారా, డ్రైవర్లు అయితే ఎప్పటికప్పుడు పాపం అద్దాలు తుడుచుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే రోడ్డు కనిపించాలి కదా బాగా, అందుకనేసి దుమ్ము లేకుండా ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి మామూలు పల్లె వెలుగు బస్సులకి ఏంటంటే ఎప్పుడు ఫుల్ ఉంటారనమాట జనం, చిన్న చిన్న ఊర్లు వెళ్ళే వాళ్ళు.
స్టార్ట్ అయింది రై.
పెట్టినా ఏం కాదు కదా.
ఇప్పుడు నానమ్మ నువ్వు స్కూటీ పైన ఎక్కించుకొని వచ్చావా ఇంటి నుంచి? నా స్కూటీ తెచ్చి
నుంచి అంత పెద్ద బస్ స్టాండ్ వెనక దారి నుంచి మెట్రో స్టేషన్ చాలా ఈజీ. డాడీకి తెలియదు అనుకుంటే దారిలో
డాడీకి తెలీదా అమ్మ? లోపలికి రావాలంటే టికెట్ తీసుకోవాలి కదా.
ఎక్కడ
మళ్ళీ ఇక్కడి నుంచి ఎలా? అదేదో బండి పైన ఆరాంఘర్లో దింపేసి అయిపోతుంది.
ఆయన డాడీకి ఫ్రీ అనేసి బస్ టికెట్.
ఇలా లోపలికైతే వచ్చేసాం మేము. మెట్రో స్టేషన్ లోపలికి వచ్చేసి ఇంకా లిఫ్ట్ ద్వారా కిందికి వెళ్ళేవాళ్ళు పైకి వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతారు. ఇదంతా కూడా బై పైనుంచి అనమాట. నైట్ టైం కదా, సెవెన్ థర్టీ ఆ టైంలో ఇలా ఉంటుంది మెట్రో స్టేషన్ ఇదంతా కూడా.
ఆమె ఏమైనా తినిందా?
ఇప్పుడు ఏంటంటే జాబులకి వెళ్ళేవాళ్ళు బండ్లు వేరే చోట పార్కింగ్ చేసేసి ఇంక మెట్రో వచ్చిన దగ్గర నుంచి మెట్రోలోనే వెళ్ళిపోతున్నారు. చాలా ఈజీ అయిపోయింది అనమాట ప్రయాణం. బస్ స్టాండ్ బస్సుల్లో వెళ్ళాలంటే అక్కడక్కడ ఆగి ఆగి ట్రాఫిక్లో వెళ్తుంది కాబట్టి ఇదైతే ఎంత ఇలా ఎక్కితే అలా కళ్ళు మూసుకొని తెరిచే లోపల అలా స్టాప్ వచ్చేస్తుంది. చాలా ఈజీ అయిపోయింది అనమాట ప్రయాణం కూడా. అందుకనేసి ఎక్కువ.
ఏం ఖాళీ ఉందని అస్సలు ఖాళీ లేదు.
నీకేముందరా?
Please stand away from the doors.
Phone నీ దగ్గర ఉంది.
Please stand away from the doors.
అదే తెలుస్తుంది లేకపోతే. Where are you? ఏమంటుంది? అవును, బర్త్డే ఎట్లా జరిగిందంట ఈరోజే కదా? ఎందుకు?
ఫీలింగ్ అది.